అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో అసలు రాజయోగం గురించి చెప్తాను. మనం రాజయోగాన్ని ఎలా తీసుకోవాలి, ఎంతవరకు తీసుకోవాలి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో వీడియో దయచేసి పూర్తిగా చూడండి. మనం చిన్నతనంలో కానీ లేదా మనం ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక పదం మనకి చాలా అద్భుతంగా అనిపిస్తుంది వినడానికి, అదే రాజయోగం. మీ అబ్బాయికి రాజయోగం ఉంది, లేదా మీ అమ్మాయికి రాజయోగం ఉంది, వీళ్ళు అద్భుతమైన స్థాయిలో ఉంటారు, వీళ్ళు అనుకున్నది వీళ్ళు సాధించుకుంటారు, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటే మనకి అబ్బా భలే చెప్తున్నారా అని చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాం. కాకపోతే ప్రెసెంట్ అలా అనుకోవడం చాలా అసలు తప్పేమీ లేదు. కాకపోతే ప్రెసెంట్ చాలా మంది ఏమవుతుంది అంటే, ఇప్పుడు జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు రాజయోగం ఉంది అని చెప్తారు వాళ్ళు. చెప్పినప్పుడు వీళ్ళకి ఆ రాజయోగానికి సంబంధించిన గ్రహాలు ఏర్పడతాయి కదా, కంజంక్షన్స్తో అవ్వనివ్వండి, లేకపోతే దృష్టుల ద్వారా అవ్వనివ్వండి, అంటే ఆస్పెక్ట్స్ ద్వారా అవ్వనివ్వండి, ఆ రాజయోగం అనేది ఫామ్ అవుతుంది కదా ఒకళ్ళ జాతకంలో. అలా అయినప్పుడు ఆ దశల్లో వీళ్ళకి అంత బాగోకపోవచ్చు. అప్పుడు వీళ్ళు ఏమనుకుంటారు, ఈ సబ్జెక్ట్ అనేది పెద్ద కరెక్ట్ సబ్జెక్ట్ కాదు, వాళ్ళు ఏదో రాజయోగం అని చెప్పేశారు, కానీ నేను రాజులా బతకట్లేదు, నేను ఎంతో కష్టాలు పడుతున్నాను, నేను రోజు ఉద్యోగానికి వెళ్లాల్సి వస్తుంది, ఎంతో చాకరీ చేయాల్సి వస్తుంది, ఇలాంటి ఆలోచనలు చాలా మందికి ఉంటాయి. నాకు కూడా, నేను కూడా ఉదాహరణ. ఎందుకంటే ఏదైనా నేను ప్రొజెక్ట్ చేసుకునే ముందు నా మీద నేను చెప్తాను కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో నేను కూడా అలాగే అనుకునేవాడిని. అంటే నాకు రాజయోగం ఉందని చెప్పారు, నేను రోజు ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది, నేను రోజు ఉద్యోగం చేయాల్సి వస్తుంది, ఇలాంటి ఆలోచనలన్నీ ఉంటూ ఉండేవి. అందుకనే ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అసలు రాజయోగం అంటే ఏంటి? మనకి రాజయోగం అంటే రాజులా బతికేయడము, లేకపోతే మనకి 10 మంది, ఒక 100 మంది సర్వెంట్స్ ఉండడము, మన కాళ్ళు కింద పెట్టకుండా మనల్ని చూసుకోవడము, అది రాజయోగం కాదు. 5000 సంవత్సరాల క్రితం అంటారా, అది పక్కన పెట్టండి. మనకి పూర్వం అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు 5000 సంవత్సరాల క్రితం మనకి ఎన్నికలు అవి ఉండేవి కాదు. ఇప్పుడు మనకి ఎలక్షన్స్ ఉంటున్నాయి, మనం ఎలక్ట్ చేస్తున్నాం, ఒకరిని మనం ఎంచుకుంటున్నాం. అలా పూర్వం అలా ఉండేవి కాదు. రాజులు ఉండేవారు, వాళ్ళు ప్రజల్ని పరిపాలిస్తూ ఉండేవారు, ప్రజల బాగోగులు తెలుసుకుంటూ ఉండేవారు. అలాగే ప్రజలకి ఏ సమస్య వచ్చినా కూడా ముందు రాజు దగ్గరుండి అన్ని చూసుకుని వాళ్ళకి మంచి చేస్తూ ఉండేవారు. అది రాజయోగం. ఒకవేళ అలాంటి క్యారెక్టరిస్టిక్స్ ఎవరికైనా ఈ కాలంలో ఎవరికి ఉన్నా సరే అది రాజయోగము. అంటే వాళ్ళకి డబ్బు ఉండనివ్వండి, డబ్బు లేకపోయినా పర్వాలేదు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ దగ్గర డబ్బులు లేవండి, అయినా సరే అతను 10 మందికి హెల్ప్ చేయాలని ఆలోచన ఉంటుందన్నమాట. అతను ఎలాగైనా సరే వాళ్ళకి మాట సహాయమైనా చేస్తూ ఉంటారు. దానివల్ల ఎదుటి వాళ్ళు చాలా అమ్మయ్య నాకు ఎవరో ఒకళ్ళు సాయం ఉన్నారా బాబా అన్న ఫీల్ వాళ్ళకి వచ్చింది అనుకోండి. అలా ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళకి రాజయోగం ఉన్నట్టు. ఎందుకంటే రాజు యోగము, ఒక రాజు తన యొక్క ప్రజల్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునేవాడే రాజు. అలాగే ఈ కాలంలో ఒక మనిషి ఎదుటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం, ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం, అలాగే ఎదుటివాడికి హెల్ప్ చేయడం, ఇది కూడా ఒక రాజయోగమే. మీరు ఈ రకంగా మీరు తీసుకోండి. మాకు జాతకంలో రాజయోగం ఉంది, మేము సరిగ్గా సెటిల్ అవ్వలేదని పక్కన పెట్టండి. ఉదాహరణకి ఒక చిన్న స్టోర్ ఉందనుకోండి, ఒక చిన్న షాప్, బిజినెస్ షాప్ ఉందనుకోండి. నేను ఎవరిని తక్కువ అంచనా వెయ్యట్లేదు, ఎందుకంటే ఎవరిలో ఎంత సామర్థ్యం ఉందో ఎవరికీ తెలియదు. అయితే ఉదాహరణకు మాత్రమే చెప్తున్నాను. ఒక చిన్న షాప్ ఉందనుకోండి, ఆ షాప్లో చిన్న చిన్న వర్కర్స్ ఉంటారు కదా, పాపం వాళ్ళకి 500 800 ఉంటుంది నెలకి జీతం. ఉదాహరణకి మీరు అలా అనుకోండి. ఆ షాపుకి సంబంధించిన ఓనర్ ఉంటాడు, పాపం అతనికి లాభాలు ఉండవు. కాకపోతే అతనికి కూడా ఎంతో ఒక 2000 ఎంతో వస్తే ఆ 800 ఎంతో వర్కర్స్కి అవి ఇచ్చి మిగతావి నట్టే పెట్టుకుంటూ ఉంటారు ఉదాహరణకి. మరి ఈ షాప్ ఓనర్ రాజు కింద ఉన్నాడా? అలాంటి వాళ్ళకి రాజయోగం ఖచ్చితంగా ఉంటుంది. అలా రాజయోగం ఉన్నప్పుడు వాళ్ళు రాజుల్లో బతకాలి కదా, కానీ కాదు. ఇక్కడ ఏంటంటే అతను సొంతంగా ఒకటి పెట్టుకుని ఇద్దరికి ఎంప్లాయ్మెంట్ కలగజేశాడు. అది రాజు లక్షణం, అది రాజయోగం. సో ఇక్కడ డబ్బు, హోదా, ఆస్తులు, అంతస్తులు, లేకపోతే వాహనాలు ఇలా కాకుండా ఇవి చూడాలి. ఉదాహరణకి రిలయన్స్ స్టోర్ ఉందనుకోండి, ఆ రిలయన్స్ స్టోర్లో ఒక సూపర్వైజర్ ఉన్నారు. ఆ సూపర్వైజర్ ఏం చెప్తే మిగతా వాళ్ళు అది చేస్తూ ఉంటారు. మీరు మాల్స్కి వెళ్తూ లేకపోతే స్టోర్కి వెళ్ళినప్పుడు వీళ్ళు నుంచుని చెప్తూ ఉంటారు, మీరు ఇలా కస్టమర్స్తో మాట్లాడండి, వాళ్ళకి ఎక్కడ ఏమున్నాయో చెప్తూ ఉండండి అని వాళ్ళకి సూపర్విజన్ చేస్తూ ఉంటారు. అంటే అన్ని చూస్తూ ఉంటారు. అలాగే వాళ్ళకి ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ అవి ఇస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా రాజయోగాలు ఉంటాయండి. ఖచ్చితంగా వాళ్ళకి రాజయోగం ఉంది కాబట్టి వాళ్ళ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఇది చేయండి అది చేయండి అని కమాండింగ్గా వాళ్ళు చెప్పగలుగుతున్నారు. సో అది రాజయోగం ఉన్నట్టే. సో అది కూడా మనం రాజయోగం కింద తీసుకోవాలి. యాజ్ ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్, అంటే నేను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని. నేను గత కొంతకాలం నాకు జాబ్ లేదు, అంటే జాబ్ పోయింది. సో రెసిషన్ పరంగా కాకపోయినా నాకు ఏదో ఒక ఇష్యూ వల్ల నాకు జాబ్ ఇబ్బంది అయింది. చాలా మందికి రెసిషన్ వల్ల కొన్ని లక్షల మంది ఉద్యోగాలు పోగొట్టుకున్నారండి. సో నా దృష్టిలో ఆ టైంలో ఎవరికైతే ఉద్యోగాలు ఉన్నాయో వాళ్ళందరికీ మంచి యోగం ఉన్నట్టే. దయచేసి మీరు ఆ రకంగా చూడండి. ఎందుకంటే వాళ్ళు 5,000 సంపాదించుకోనివ్వండి, 10,000 సంపాదించుకోనివ్వండి, 15,000 సంపాదించుకోనివ్వండి, ఆ టైంలో వాళ్ళకి డబ్బులు అనేవి ఉన్నాయి, డబ్బులు అందాయి, వాళ్ళు పని చేసిన దానికి వాళ్ళకి ప్రతిఫలం వాళ్ళకి వచ్చింది. వాళ్ళు 5,000 వాళ్ళ నోట్లోకి వెళ్ళి కడుపు నింపుకున్నారు. అది కూడా ఒక రాజయోగమే. సో రాజయోగం అంటే ప్రధానమంత్రి అయిపోవడము, లేకపోతే ఒక ఏరియాకి మేయర్ అవ్వడము, లేదా ఎమ్మెల్యే అయిపోవడము, ఇలా దాన్ని పరిగణించద్దు. అలా చూడకండి. మనం ఫ్యాన్ కింద ఉంటున్నాం, అది మనకు ఒక భోగం. చాలా మందికి అది కూడా లేదు. అలాగే మనం ఆకలేసినప్పుడు వెంటనే ఆర్డర్ పెట్టేస్తాం, స్విగ్గీలో కానీ జొమాటోలో కానీ ఆర్డర్ పెడతాం. అది కూడా చాలా మందికి ఆస్కారం లేదు. ఇవన్నీ కూడా రాజయోగాల కిందే పరిగణించండి. అసలు మెయిన్ ఇంకో విషయం చెప్పాలి అంటే, ఒక ఉద్యోగంలో ఒక వ్యక్తి ఉండి తనకి ప్రమోషన్ వచ్చి తను నార్మల్ క్లర్క్ నుంచి ఒక మేనేజర్ అయ్యారనుకోండి, అది కూడా రాజయోగమే. అసలు అదే రాజయోగం. అంటే మన దేశ కాలమాన పరిస్థితులు బట్టి ప్రజెంట్ మనకున్నది అదే రాజయోగం. లేదా మేనేజర్ నుంచి డైరెక్టర్ స్థాయికి వెళ్ళారనుకోండి, అది రాజయోగం. లేదా ఒక కంపెనీలో 50,000కి పనిచేసే అతను వేరే కంపెనీలో 70,000కి జాబ్ వచ్చింది అనుకోండి, అది రాజయోగము. సో ఈ రకంగా మనం చూసుకోవాలి. సో రాజయోగాన్ని మీరు ఎక్కువ కూడా దాన్ని ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ దయచేసి పెట్టుకోకండి. ఎందుకంటే పాపం డబ్బులు అడిగేవారు ఉంటారు కదా రోడ్డు మీద, వాళ్ళకి పాపం తిండి కూడా సరిగ్గా ఉండదు. వాళ్ళ జాతకాలు పరిశీలిస్తే వాళ్ళకు కూడా రాజయోగాలు, ఈ రాజయోగానికి సంబంధించిన కాంబినేషన్స్ వాళ్ళ జాతకంలో ఉంటాయి. మరి ఎందుకు వాళ్ళు అలా ఉంటారు? ఏదైనా సరే మన కర్మని బట్టే. ఒక రకంగా చెప్పాలంటే రాజయోగాన్ని మనం చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకున్నాం కాబట్టి మనకి అలా ఉంటేనే రాజయోగం అని అనుకుంటారు, కానీ అది కాదు. మనం నార్మల్గా డే టు డే లైఫ్లో మనం సాఫీగా మన లైఫ్ సాగుతోంది అనుకోండి, అది రాజయోగం ఉన్నట్టే. ఎందుకంటే ఆల్ కైండ్స్ ఆఫ్ కంఫర్ట్స్, అంటే ప్రతి సుఖాలు మనకి ఉన్నాయి. మనకి చిటికేస్తే అన్నం దగ్గరికి రావడం, శుభ్రంగా తినడం, ఓలా అంటారు హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళిపోవడం, మనం కూడా నడుపుకోకుండా వాళ్ళు క్యాబులు పంపించేస్తూ ఉంటారు ఆఫీస్ వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. అంటే నేను కేవలం ఒక ఉద్యోగపరంగా చెప్పట్లేదు, మొత్తం అన్ని రకాలుగా నేను చెప్తున్నాను. సో ఒక రాజయోగాన్ని మనం ఈ రకంగా పరిగణించాలి. సో దయచేసి ఇలా తీసుకోండి తప్ప ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. అయితే మనకి జ్యోతిష్యం పరంగా అసలు రాజయోగం అనేది ఎలా ఏర్పడుతుంది? ఇప్పుడు మనకి చార్ట్లో అంటే మనకి రాశి చక్రంలో లేదా వర్గ చక్రాలు ఏదైనా సరే, ముఖ్యంగా రాశి చక్రంలో కేంద్ర స్థానాలు, కోణ స్థానాలు ఉంటాయి కదా. అంటే 1, 4, 7, 10ని కేంద్ర స్థానాలు అంటారు. అలాగే 1, 5, 9ని కోణ స్థానాలు అంటారు. ఎప్పుడైనా సరే ఈ కేంద్ర కోణాధిపతులు కలిసి మనకి కేంద్ర స్థానాల్లో ఉన్న కోణ స్థానాల్లో ఉన్న అది రాజయోగం కింద చెప్తారు. సరే, ఎందుకు చెప్తారు? ఉదాహరణకి ఒక కేంద్ర కోణ స్థానాలను చూసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ తులాలగ్నం తీసుకుంటే తులాలగ్నం వాళ్ళకి చతుర్థ పంచమాధిపతి, అంటే చతుర్థం అంటే నాలుగో స్థానం కేంద్ర స్థానం, పంచమం అంటే ఐదో స్థానం కోణస్థానం. ఈ రెండు అంటే ఈ రెండుకి సంబంధించిన గ్రహం ఏంటి? శని. సో ఈయన గనక ఒక మంచి స్థానంలో అంటే కేంద్రంలో కానీ కోణంలో కానీ ఉన్నారు అంటే అది ఖచ్చితంగా బాగుంటుంది. అంటే ఆయన శని, ఆయన నేచర్ ఎలా అయినా అవ్వనివ్వండి, కాకపోతే ఆ యొక్క స్థానానికి అధిపతి అయినందువల్ల ఖచ్చితంగా ఆయన ప్లేస్మెంట్ మంచి కేంద్రాల్లో కోణంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకు బాగుంటుంది? ఇప్పుడు కేంద్ర స్థానం అంటే నాలుగో స్థానం కింద తీసుకున్నాం. నాలుగో స్థానం అంటే ఏంటి? మన ఇల్లు, మన కంఫర్ట్స్, మన యొక్క ఇన్నర్ పీస్, మన మనశ్శాంతి, అలాగే మన తల్లి ఆరోగ్యం. అలాగే మనకి నాలుగో స్థానం ఏం సూచిస్తుంది? మనకి వాహనాలు, నేను ఇందాక చెప్పినట్టు మన కంఫర్ట్స్, ఇవన్నీ కూడా నాలుగో స్థానం సూచిస్తుంది. ఎప్పుడైనా సరే ఈ నాలుగో స్థానానికి సంబంధించిన గ్రహం బలంగా ఉంటే ఇవన్నీ ఉంటాయి. మనకి సొంతిల్లు ఉండడమే కదండి పెద్ద యోగం. ఎన్ని రాజయోగాలు ఉన్నా ఎవరికైనా పాపం చాలా మందికి సొంతిల్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు.
సో అది కూడా మనం చూడాలి. సో ఐదవ స్థానం తీసుకోండి. ఐదవ స్థానం అంటే పిల్లలు, మన యొక్క చదువు, మన నాలెడ్జ్ ఐదవ స్థానాన్ని సూచిస్తుంది. అలాగే ఐదవ స్థానం మన ప్రేమను సూచిస్తుంది. అలాగే ఐదవ స్థానం మన మంత్రస్థానం అంటారు. మనం ఎలా చదువుతున్నాం, మన మంత్రాలు ఎలా వస్తాయి, ఇలాంటివన్నీ కూడా సూచిస్తుంది. సో లైఫ్లో వెల్త్ అంటే డబ్బే కాకుండా మనకి స్పిరిచువల్గా కూడా మనం ఉండాలి. స్పిరిచువల్గానే ఎదుగుతూ కూడా మనం ఫైనాన్షియల్గా కూడా ఎదగాలి. ఎందుకంటే ఇది కలియుగం అండి, డబ్బు లేకపోతే చాలా చాలా కష్టం. సో ఈ రకంగా ఇప్పుడు ఈ నాలుగో స్థానం ఐదో స్థానం సంబంధించిన మనకు ఉన్నాయి అంటే మనకి రాజయోగం ఉన్నట్టే. మనకి టైంకి పడుకోవడానికి మంచం ఉంది, కంఫర్ట్స్ ఉన్నాయి, మనకి ఇల్లు ఉంది, అంటే తలదాచుకోవడానికి మనకి ఇల్లు ఉంది, అది ఒక కంఫర్ట్, అది రాజయోగమే. అలాగే మనకి నాలుగో స్థానం వాహనం ఉంది, అది రాజయోగమే. ఇలా చూడాలి మనం. సో ఈ రకంగా చూసుకుని ఒక మనిషికి రాజయోగం ఎంతవరకు ఉన్నది మనం పరిగణించాలి. ఇంకొకటి, ఇప్పుడు కొన్ని లగ్నాలకి యోగకారక గ్రహాలు ఉంటాయి కదా, ఆ యోగకారక గ్రహాలు కేంద్ర కోణాలను రెండింటినీ పరిపాలిస్తాయి. ఆ గ్రహాలు కనుక కేంద్ర స్థానంలో కోణస్థానంలో ఉన్న ఆ సింగిల్ గ్రహంతోనే మంచి యోగం ఫార్మ్ అవుతుంది. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. అలాగే ఇప్పుడు చాలా మందికి నాకు రాజయోగం ఉంది అండి, రాజయోగం ఉందని చెప్పారు. నాకు ఫర్ ఎగ్జాంపుల్ వృషభ లగ్నానికి తీసుకుంటే ఈ బుధుడు రవి కలిసి ఉన్నారు, ఇది మంచి యోగం అని చెప్పారు. కానీ నాకు ఆ బుధుడు రవి దశల్లో నాకు ఏం జరగలేదు, అంత పాజిటివ్ జరగలేదు. ఓకే, ఏదో ప్రమోషన్ వచ్చింది, లేకపోతే ఒక 10 రోజులు నన్ను చాలా మా ఆఫీసులో చాలా పొగిడారు, నా వర్క్కి నేను చేసిన పనికి ప్రశంసించారు, ఇలా చెప్తూ ఉంటారు. సో ఇక్కడ మనకు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఏంటి అంటే, వాళ్ళ పనిని ఎదుటి వాళ్ళు ఎప్రిషియేట్ చేస్తున్నారు అంటే అది యోగమే, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎంతో మంది పనులు చేస్తూ ఉంటారు, పాపం ఎంత కాయ కష్టం చేస్తారు, మెంటల్గా కష్టం పడుతూ ఉంటారు. సో వాళ్ళకి అంత పేరు అనేది రాదు. సో ఎందుకంటే అది యోగం లేకపోతే అలాగే జరుగుతూ ఉంటుంది అనమాట. మనకి మెయిన్ అది కూడా మనం యోగం కిందే తీసుకోవాలి. అలా లేదు అంటే యోగం లేనట్టు కాదు, కాకపోతే దాన్ని కూడా మనం అలా పరిగణించాలి. ఇప్పుడు కేంద్ర కోణాధిపతులు దుస్థానంలో పడినప్పుడు వాళ్ళకి ఇన్ఫీరియర్ యోగం ఉంటుంది, అంటే చాలా తక్కువ యోగం ఉంటూ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను బుధార్క యోగం, ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క బుధుడు రవి కలిసి ఉన్నప్పుడు నాకు యోగం లేదండి, ఇలా చిన్న చిన్నగానే జరిగింది అంటే మనం డిగ్రీస్ని కూడా పరిగణించాలి. మనకి డిగ్రీస్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఒక గ్రహం నుంచి ఇంకో గ్రహం ఎంత దూరంలో ఉంది, ఈ డిగ్రీస్ అనేవి చాలా ఇంపార్టెంట్. అలా అని చెప్పి మరీ దగ్గరగా ఉంటే కంబస్ట్ అయిపోతుంది కదా గ్రహం. ఫర్ ఎగ్జాంపుల్ సూర్యుని బుధుని తీసుకుంటే కంబస్ట్ అయిపోతుంది, అది ఇబ్బందికరమే. కాకపోతే ఎలా ఉండాలో అలా ఉండాలి. సో అది కూడా మనం తీసుకుని అది కూడా చూసుకుని దాన్ని బట్టి మన దశలు అంతర్దశలు ఎలా ఉన్నాయి, దశాధిపతి ఎలా అంటే దశ ఏ దశ జరుగుతుందో ఆ దశని లగ్నం కింద తీసుకుని, అంటే ఆ గ్రహాన్ని లగ్నం కింద తీసుకుని దాన్ని బట్టి కూడా మీరు ప్రెడిక్షన్స్ అనేవి ఇచ్చుకుంటూ ఉండాలి, చూస్తూ ఉండాలి, మీ అంతటి మీరు తెలుసుకుంటూ ఉండాలి. సో ఈ రకంగా మనం అసలు రాజయోగం అంటే ఏంటి, మనకి ఎలాంటి యోగాలు ఉన్నాయి, హండ్రెడ్స్ ఆఫ్ యోగాలు ఉన్నాయండి. కాకపోతే రాజయోగం అనేది మంచి యోగం అని ఎందుకు చెప్పారంటే మనకు కావాల్సినవన్నీ కూడా సాఫీగా మన లైఫ్లో జరుగుతాయి కాబట్టి. అంటే మనకి ఫుడ్ ఉంటుంది, బెడ్ ఉంటుంది పడుకోవడానికి, వాహనాలు ఉంటాయి, ఇవన్నీ కూడా రాజయోగాల కిందే మనం పరిగణించాలి. సో don't expect much, ఓవర్గా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. సో రాజయోగాన్ని ఈ రకంగా చూస్తే మన లైఫ్స్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటాయి. అయితే నేను ప్రతి వీడియోలో చెప్పినట్టు ఒక విషయం చెప్తాను, దేవుడు ఎప్పుడు కూడా మనతోనే ఉంటారు. మనం ఆయన వైపు ఒక చూపు చూడడమే. అలాగే ఎప్పుడు కూడా శివాభిషేకం చేసుకోవడం చాలా మంచిది. మీరు ఏ ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా ఒక రెమెడీ కింద శివాభిషేకం చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఆ భగవంతుని మంచి చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చూడడం కోసం నా యొక్క ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఆ బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేయండి. సో that నా వీడియోస్ అన్ని కూడా మీకు వస్తూ ఉంటాయి. ఫైనల్గా ఒక విషయం చెప్తున్నాను, చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. I'm so happy, I'm so blessed. ఎందుకంటే అంతమంది నాకు ఇలా కామెంట్స్ పెట్టడం అనేది నాకు చాలా సంతోషకరం, చాలా హ్యాపీ అనమాట. అయితే నేను రిప్లై లేట్గా ఇచ్చినందుకు నన్ను ఏవి అనుకోకండి. నేను ఖచ్చితంగా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అలాగే మీకు ఇంకొక విషయం చెప్పాలి. అదేంటి అంటే నా ఫ్రెండ్ కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆమె కూడా ఏంటి అంటే యూట్యూబ్ ఈ జ్యోతిష్యానికి సంబంధించిన వీడియోస్ చేస్తూ ఉంటారు. చాలా ఎక్స్పీరియన్స్డ్ అనమాట. దగ్గర దగ్గర ఒక తనకి 15 years age ఉన్నప్పటి నుంచి ఆమె నేర్చుకున్నారు. సో ఆ వీడియో ఆ యొక్క ఛానల్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూడండి. అయితే ఆ ఛానల్ ఎలా కనబడుతుంది, సో నేను ఇక్కడ మీకు చూపించినట్టు. సో దాన్ని ఖచ్చితంగా చూసి ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. చాలా ఎక్స్పీరియన్స్డ్ ఆస్ట్రాలజర్. మేము ఏంటి అంటే చాలా యూనిక్ వేలో మా వీడియోస్ అన్ని కూడా బయట పెట్టాలి. అంటే ఈ జ్యోతిష్యం గురించి చాలా యూనిక్గా చెప్పాలి, అందరిలా కాకుండా రియాలిటీని తెలియజేయడం కోసం మేము తాపత్రయపడుతున్నాం. సో వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you so much.